Hi అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియోని మాత్రం ఎండింగ్ వరకు అయితే చూడండి. చింతలి షో. అయితే ఇక్కడైతే మేము బయటకు వెళ్ళేసి అయితే వచ్చాం అనమాట. నేను బయటకు వెళ్ళినప్పుడు వీడియోస్ చాలా తక్కువ, కాకపోతే ఈరోజు బైక్ మీద వెళ్ళాము, అందుకని వీడియోస్ తీయలేదు. ప్లస్ అందులోకి నేను ఛార్జింగ్ పెట్టి మర్చిపోయాను. ఇక నేను మా ఆయన బయటకు వెళ్తే నాకు ఫోన్తో పెద్ద పనే ఉండదండి, అందుకోసం నేనైతే ఫోన్ పట్టుకెళ్ళను. బయటికి వెళ్ళి కాసేపు అలా సరదాగా తిరిగి వచ్చి కూరగాయలు అనేవి తీసుకొని వచ్చాం. కూరగాయలు టిఫిన్ సరుకులు అయిపోయినాయి అనమాట. పిల్లలకి స్నాక్స్ తీసుకొని వచ్చేసాము. అయితే ఇక్కడ నేను మర్చిపోయి కూరగాయలన్నీ మాట్లాడుకుంటూ మా అక్కతోనే బ్లూటూత్ పెట్టుకొని ఇంకా అలాగే పోసేసాను అనమాట. టమాటాలు చాలా వరకు నలిగిపోయినవి, అందుకోసం అని చెప్పేసి ఇంకా అవన్నీ సపరేట్ చేస్తున్నా. బెండకాయలు ఏరుతున్నా, తర్వాత గోకరకాయలు ఇంకా చిక్కుడుకాయలు కూడా తీసుకున్నా. రెండు ఒకే విధంగా ఉంటే ప్లస్ చిన్న చిన్నవి నాకు అసలు చాలా రిస్క్ అనిపించింది. అలా పోసి ఏరుకునే దగ్గర అంటే కవర్లో నుంచి తీయడమే సింపుల్గా అనిపించింది అనమాట నాకైతే. అందుకోసమని సపరేట్ చేసేస్తున్నా. అందులో పచ్చిమిర్చి అవన్నీ కలిసిపోయినాయి అసలు. అబ్బా చాలా చిరాకేసింది. ఇక్కడ నేను ఈ కూరగాయలు తీసుకుంది ఇక్కడ మా ఆంటీ దగ్గర తీసుకున్నాను అనమాట. ఒకసారి చెప్పా కదా మా ఎదురంగా ఆంటీ ఉండేదని, ఆమె కూరగాయల మార్కెట్ అన్ కూరగాయలు అమ్ముతుంది ఆమె. ఇంకా ఆమె దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ కూడా అయింది, ప్రెగ్నెంట్ నైన్ మంత్. సరదాగా అలా వెళ్తూ ఉంటే చూసాను అనమాట. అను అట్లా అమ్మాయి ఉంది కదా పలకరించి వద్దాం, వాళ్ళ అమ్మాయి ప్రెగ్నెంట్ కూడా అయింది కదా అని వెళ్ళి పలకరించి వచ్చామన్నమాట. ఇక అక్కడే కూరగాయలు కూడా తీసుకున్నాం, గోకరకాయలు కూడా తీసుకున్నాం. అసలు గోకరకాయలు చాలా తక్కువ నేను వండడం, కాకపోతే ఇక చపాతీలోకి గోకరకాయ చిక్కుడుకాయ బాగుంటాయని, అవి అందులో పీచు పదార్థం కదా, హెల్త్కి కూడా మంచిదన్న ఒక ఉద్దేశంతో తీసుకున్నాను. ఎందుకంటే పిల్లలకి చికెను మటను ఎగ్స్ పెడుతుంటే ఎప్పుడు అవే కావాలని కోరుకుంటున్నారు, అందుకోసమని ఇక కూరగాయలు అన్నీ పెట్టేద్దాన్ని ఫిక్స్ అయ్యా కదా, మొన్న వీడియోలో కూడా చెప్పా. అందుకోసం అనేసి అన్ని కూరగాయలు అయితే తీసుకున్నా. ఇంకా తీసుకోవాల్సినవి ఉన్నాయి ఉండే కానీ ఆకుకూరలు అవి అక్కడ ఫ్రెష్గా లేవు. అయితే ఆంటీ అన్నారు అక్కడ పెద్ద మార్కెట్లోనే తీసుకుంటారు ఆ కూరగాయలు కూడా, అది ఆకుకూరలు కూడా అంటే సరేలే అంటే ప్రస్తుతానికైతే ఇవి తీసుకెళ్తానని తీసుకెళ్ళాను అనమాట. ఫ్రీగా కాదులేండి, మేము మనీ ఇచ్చే తీసుకుంటాం, పాపం ఆవిడకి ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి, అందుకోసం అని చెప్పేసి తెచ్చుకున్నాం అనమాట. ఇట్లా సపరేట్ చేసేసి నేను ఇలా కవర్లో పెట్టి పెట్టేసుకుంటాను ఎప్పుడు. కానీ హడావిడిలో అన్నీ ఒకే దగ్గర పోసేసరికి స్టోరేజ్లో మొత్తం ఇదైపోయింది అనమాట. పక్కకు పెట్టా చూడండి, టమాటాలు నలిగిపోయినాయి కదా, అవి ఇప్పుడు కర్రీ చేద్దాను అనేసి చిక్కుడుకాయ టమాటా కర్రీకి కూడా లేవు నాకు అసలు ఇప్పుడు కర్రీకి కూడా లేవని ముఖ్యంగా బయటికి వెళ్ళింది. కర్రీస్ తెచ్చుకుంటామేమో అని అనుకున్నారు, కాకపోతే అసలు కర్రీస్ అనేవి చాలా తక్కువ తెచ్చుకోవడం. ఇక అవి పక్కన పెట్టేసి అన్నీ అయితే ఇలా నీట్గా సర్దేసుకున్నాను. నా ఫ్రిడ్జ్ ఎప్పుడు అలా నీట్గా నిండుగా ఉంటుంది.
ఇక అన్నీ పెడుతుంటా, అందులో ఉన్నాయి మిగిలిపోయినాయి మొత్తం అందులోనే పెడతా అనమాట. ఇక్కడైతే చూడండి డోర్ కూడా సరిగ్గా లేదనమాట. దానికి బాటిల్స్ పెట్టి పెట్టి ఎండాకాలం
కూడా చేయాలన్నమాట. కర్రీ కూడా ఇప్పుడు తినడానికంటూ ఏమీ లేదు. బయటికి వెళ్ళేసి అయితే వచ్చినాం, అది ఆల్రెడీ చెప్పేసా. ఈ టిఫిన్కి కూడా నానబెట్టా. మెయిన్ నేను వెళ్ళింది ఏంటంటే టిఫిన్ సరుకులు కూడా లేవని, అందుకోసం చెప్పేసి మిరపగుండాలు ఇడ్లీ రవ్వ ఓన్లీ ఇవే తీసుకొని వచ్చా. మళ్ళీ సరుకులు రాసేటప్పుడు మళ్ళీ రాయొచ్చు అని. అవే లేవు, ఇంకా అవే అయిపోతాయి బాగా. ఇంక ఇప్పుడు ఉదయం సాయంత్రం కూడా టిఫిన్సే తింటున్నాం కాబట్టి టిఫిన్ సరుకులు బాగా అయిపోతున్నాయి. వస్తా కారపూస కూడా తీసుకొని వచ్చినాం, సన్నపూస. ఇది పావు కిలో అనమాట, ఫిఫ్టీ రూపీస్. బాగుంటుంది, ఇంట్లోనే చేస్తారు, మంచిగా హెల్తీ కూడా. చాలా వరకు తీసుకుపోతారు అవి. దాంతోపాటు కిరాణా దగ్గర ఏమంటారు శనగుండలు అంటారు చూసారా, పప్పు చెక్క, ఇవి కూడా తీసుకొని, ఇవి మా ఫేవరెట్ అసలు. కానీ ఇంట్లో చేస్తే ఎందుకోనో ఏమో అంత టేస్ట్ రాదు. కాకపోతే అయినా సరే బాగుంటుంది, కానీ వీళ్ళు చేసేది భలే టేస్ట్ వస్తుంది. నేను మొన్న ట్రై చేసా కానీ తినడానికి బాగుంది, కాకపోతే ఇంత టేస్ట్ రాలేదు, అందుకోసం చెప్పేసి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఆయన మా పాప ఎక్కడికి వెళ్ళారంటే
ఇక్కడైతే చిక్కుడుకాయ గిల్లడానికి అయితే ప్రిపేర్గా ఉన్నా, అందుకోసం అని చిక్కుడుకాయలు అనేది గిల్లుతున్నా. ఇది చాలా అంటే ఎక్కువ టైమే పడుతుంది, ఇప్పటికే లేట్ అయిపోయింది కదా అని స్పీడ్ స్పీడ్ గిల్లేస్తున్నా. అందులో నైట్ టైం ఇంకా వేరే ఫ్రైలు గ్రీలు అంటే కలవదు, ఇదైతే కొంచెం తొందరగా అవుతుంది. ప్లస్ చాలా రోజులు ఈ కర్రీ కూడా తినక అందుకోసమని. అంతే మా వాడికి కూడా హోంవర్క్ అంటే ఎగ్జామ్స్ అనమాట. వాడికి చదువు పెద్ద నోట్స్ తెచ్చుకో అంటే వాడికి దొరకట్లేదు మమ్మీ అని అంటే, రేపు ఎగ్జామ్ ఇంగ్లీషు మ్యాథ్స్ అనమాట, అందుకోసం అని వాడికి ఇంగ్లీష్ నోట్స్ అయితే తీసిచ్చాను. మేడం సిగ్నేచర్ పెట్టి అది వేశారు కదా స్టాంప్, అక్కడ వరకు చదువుకో డాడీ అంటే వాడు చదువుకుంటున్నారు, మధ్యలో మధ్యలో నన్ను అడుగుతున్నాడు అనమాట. వాడికి ఆల్రెడీ వచ్చు, అయినా సరే నన్ను అడుగుతుంటే నాకు అసలు కోపం వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి అరిచా కూడా, అసలు నీకు వచ్చు కదా ఎందుకు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావు అంటే, అదో కాదన్న డౌట్తో అడుగుతున్నాను అని అన్నాడు అనమాట. లేదు అది నువ్వు అనుకున్నదే కరెక్టు అనేసి చెప్పా. ఇక్కడైతే స్పీడ్గా గిల్లేస్తున్నా. మా పాప వీళ్ళు లేరులేండి, అందుకని ప్రశాంతంగా ఉంది. మా కారుకి లైటింగ్ కొంచెం డల్ అయిపోయింది అనమాట, అందుకే కొత్త లైట్లు వేపిద్దాను అనేసి కారులో తీసుకెళ్ళి నేనే తీసుకెళ్ళని చాలాసేపు బతిలాడాను బట్ తీసుకుపో తీసుకుపో అని. అది ఉంటే అసలు పని చేయనివ్వట్లేదు, లేట్ అయిపోయింది. అందులో ఒకటి నిద్రకు వచ్చి కూడా ఏడుస్తుంది అనమాట. వాళ్ళ డాడీతో అయితే ఎంత నైట్ అయినా సరే ఉంటుందని చెప్పేసి వాళ్ళ డాడీకి ఇచ్చేసి పంపించేసా. అది లేకపోతే ఇల్లంతా బోరు బోరుగా ఉంది, అయినా సరే తప్పదు కదా, ఒకటి కావాలంటే ఒకరిని అవాయిడ్ చేయాలన్నట్టు అట్లా మా పాపనైతే అట్లా సైడ్ పంపించేసి ఇక నేనైతే త్వర త్వరగా పనులు చేసేసుకుంటున్నా. రైస్ అయితే పెట్టేసాను అనమాట కర్రీ కోసమని ఇవన్నీ గిల్లేస్తున్నా. చిక్కుడుకాయలలో పురుగులు ఉంటాయని భయం వేసిద్ది నాకు, అందుకే మొత్తం మొత్తానికి అవి తీసి మొత్తం చూస్తాను అనమాట. ఒక్కొక్కసారి అలాగేనే అవుతుంటుంది. ఇక్కడైతే అన్నం ఆపేస్తున్నా, ఇండక్షన్ మీద వండుతున్నా రైస్ అయితే, ఎందుకంటే దాని మీదనే బాగా వస్తుంది గ్యాస్ మీద కంటే కూడా ఇండక్షన్ మీద. ప్లస్ అందులో స్టీల్ ప్లస్ హెల్దీ అని దాని మీదనే కూడా Rice అనేది పెడుతున్నా అనమాట. మా వాడు ఇక్కడ అడుగుతూ ఉన్నాడు డౌట్, అదే డాడీ అని చెప్తా ఉన్న వాడికైతే. చిక్కుడుకాయలు గిల్లడం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. తొక్కంతా పక్కకు పెట్టేసా, బాగానే వచ్చేసింది. ఫ్రెష్గా ఉన్నాయి, చూడగానే నాకు నిగనిగలాడిపోయాయి అనమాట. అందుకనే తీసేసుకున్నాను అవి అయితే, అందుకనే ఫస్ట్ అవే వండుతున్నాను. టమాటాలు వేసి ఉండదు, ఎక్కువ ఫ్రై చేయను చిక్కుడు. టమాటా వేస్తేనే చపాతీలోకైనా ఎందులోకైనా బాగుంటుంది చిక్కుడుకాయ కర్రీ. అందులోటి పిల్లలు కూడా తినడానికి వీలుగా ఉంటుంది, గింజలు కూడా మెత్తగా ఉడికిపోతాయి అని చెప్పి నేను చిక్కుడుకాయ టమాటా వేసి చేస్తాను. మా వాడైతే ఇంట్రెస్టింగ్గా చదువుకుంటుండు, అందుకోసం చెప్పి అసలు.
కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి మడత పెట్టాల్సినవి, అవి మడత పెట్టేసి పడుకుంటా. కాకపోతే ఇప్పుడు ఎడిటింగ్ చేసి అంత పోస్ట్ చేసేసరికి, అంటే అప్లోడింగ్ పెట్టేసరికి లేట్ అయిపోయిందని ఇక్కడతో ఆపేస్తున్నాను అనమాట వీడియో. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye, good night, bye చెప్పాపి. మావాడు ఇంట్రెస్టింగ్ చదువుకుంటాడు అంటారేమో మళ్ళీ, ఇంట్రెస్టింగ్ చదువుకుంటే డిస్టర్బ్ చేస్తున్నాను అందుకే. బాయ్.